Ongole నగరంలోని జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు ఉచిత భోజన సదుపాయం నలభై ఒకటవ రోజుకు చేరుకుంది. మంగళవారం నాడు చీదెళ్ల వెంకట సుబ్బారావు గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు చీదెళ్ల శ్రీనివాసరావు, రంగారావు, చలువాది హనుమంతరావు పేదల ఆకలి తీర్చడానికి ఉచిత అన్నదాన కార్యక్రమానికి సహకారం అందించారు. ఈ సందర్భంగా వారి చేతుల మీదుగా పేదలకు, కూలీలకు భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా జడ బాలనాగేంద్ర ఆధ్వర్యంలో వారిని ఘనంగా సత్కరించి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏ ఏదోటి
అటు కళ్యాణ్కి ఇచ్చారా శాలువా సంచేగా.
నేనే కళ్యాణ్కి ఇచ్చాడు పోయినప్పుడు ఇది అయిన తర్వాత ఇది తీసి అని బాగా అయినా మీరు తీసుకోండి, మీ సాటిస్ఫాక్షన్. సినిమా స్టార్ట్ చేయండి. ఎన్ని రోజుల్లాగా ఉంటుంది, పెళ్లి భోజనంలాగా ఏం తగ్గిట్లేదు. నేను తింటే పెడతాం, తర్వాత మళ్ళీ వస్తారు. అట్లా ఐదు ఆరు రూపాయలు తేడా వచ్చింది. నేను వెలిగించాను పలుకు ఎన్ని రోజులు.
వెనక వెనక బా పెద్దనా.
మాతో రమ్మంటావా?
రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉన్నా.
Ongole నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ ఈరోజు నలభై ఒకటో రోజు చేరుకుంది. ఈ నలభై ఒకటో రోజున మన చీదెళ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి పిల్లలు శ్రీనివాసరావు గారు, రంగారావు గారు, అలాగే వారి అల్లుడు కుమార్తె భర్త అయినటువంటి చలువాది హనుమంతరావు గారు వారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి పేదల ఆకలి తీర్చడానికి, పేదలందరికీ ఉచితంగా భోజనం చేయడానికి ముందుకొచ్చారు. ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రానికి వారికి, వారి కుటుంబ సభ్యులకి నా కృతజ్ఞతలు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చీదెల్ల వారి కుటుంబం, చలువాద వారి కుటుంబం ప్రజాసేవలో ఉండి అన్నదాన కార్యక్రమంలో ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందుండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు వారికి, చీదెల్ల కుటుంబానికి, చలువాది వారి కుటుంబానికి, వారికి అన్ని వేళ భగవంతుడు ఆదుకుంటూ వారిని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటానికి ముందుకు వచ్చినటువంటి చలువాది హనుమంతరావు గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఆశయాలతో, డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో మన ongole నగరంలో జడా బాలనాగేంద్ర గారు మరియు మిత్రబృందం ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకం. ఇలాంటి మంచి కార్యక్రమం చేపట్టాలని, భవిష్యత్తులో నా సహాయ సహకారాలు ఉండ ఉంటాయని మనస్ఫూర్తిగా నా మిత్రుడు, మంచి ఫ్రెండు జడా బాలనాగేంద్రకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయూతనిచ్చటంలో నేను మొదలుంటానని నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పేద పిల్లలకి, పేదవాళ్ళకి అన్నదానం చేయడం అంటే వాళ్ళ ఇంట్లో, మన ఇంట్లో కూడా ఈ విధంగా మనం తింటామో తినమో కూడా ఆ విధంగా మనం అన్ని రకాల ఒక పప్పు కూర, ఒక ఫ్రై, ఒక చట్నీ, సాంబారు, పెరుగు, అన్ని అన్నము, పూర్ణ, గారె అన్ని వస్తువులతోటి మనము సకల సదుపాయాలతోటి మనం పేదలకి పెడుతున్నాం.
గా గారా పప్పు.
వాళ్ళకి ఎంతో వాళ్ళ మనసు అంత ఆహ్లాదకరంగా ఉంటుందని.